Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక ఆదిత్య అలేఖ్య గురించి నిజమైతే తెలుసుకుంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే అలేఖ్యని బయటికి వెళ్ళమని చెప్పడంతో ఇక ఆదిత్య అలేఖ్యపై ఉన్న ప్రేమని బయట పెట్టబోతున్నాడు. ఇక అలేఖ్యతో పెళ్లి కోరనున్నాడు. ఇక అలేఖ్య ఎందుకు వచ్చింది, అలేఖ్య నాటకాన్ని బయటపెట్టి ఇక ఆదిత్య ప్రేమ కోసం రాలేదని నిరూపించిన చైతన్య. ఇక చైతన్య అలేఖ్య చెంప పలగొట్టి వాళ్ళ నాన్నని తీసుకువచ్చి అసలు నిజాన్ని బయటపెట్టిన చైతన్య. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అలేఖ్య అయితే ఆనంది ఆదిత్యలు చాలా సంతోషంగా ఉండడం చూసి చాలా చిరాగ్గా ఉంటుంది. ఏంటి జీవన ఇలా జరగడం ఏంటి, మన ఇద్దరం వాళ్ళని విడదీయాలనుకుంటున్నాం, కానీ వాళ్ళు మాత్రం ఇంకా ఇంకా కలిసిపోతూనే ఉన్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకు వాళ్ళిద్దరిని అంత చనువుగా చూస్తుంటే చాలా చిరాగ్గా ఉంది, ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే నువ్వు అలా చూస్తూనే మండిపోతున్నావు, ఈ బయటనే వీళ్ళు ఇలా ఉన్నారంటే రూమ్లో ఇంకా ఏం జరుగుతుందో ఏమో అని ఇక అనుకుంటూ వెంటనే ఇక అలేఖ్య అయితే ఇంకేముంది, పాపనో బాబనో ఇక ప్రెగ్నెన్సీ అవుతుంది, ఆ తర్వాత నన్ను బయటికి పంపించేసేదే, నేను ఏమి చేసేది లేదు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి జీవన, నాకేమీ అర్థం కావడం లేదు, వీళ్ళిద్దరూ ఎలా విడిపోతారు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఒక ప్లాన్ అయితే చెప్తుంది. నువ్వు ఆ ప్లాన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ విడిపోతారు అని ఇక అనగానే వెంటనే జీవన నువ్వు చెప్పిన ప్లాన్ ఖచ్చితంగా చేస్తాను అని ఇక అలేఖ్య అయితే చాలా అందంగా రెడీ అవుతుంది. ఇక అలేఖ్య అయితే ఇంతకుముందు అలేఖ్య ఎలా రెడీ అవుతుందో అలా రెడీ అయి ఇక స్పెట్స్ పెట్టుకొని అయితే ఆదిత్య ముందుకు రావాలని నిర్ణయించుకుంటుంది. ఇక ఆదిత్య ముందుకైతే అంతా ఈ ఇక సంతోషంగా ఇక అలేఖ్య మాదిరిగా రెడీ అయి ఇక ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ ఉండగా అటుగా వస్తూ ఉంటుంది. ఏంటి ఎలా ఉన్నాను నేను, చాలా అందంగా ఉన్నాను కదా, ఇక ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది అని ఇక అలేఖ్య అయితే అలేఖ్య మాదిరిగా ఇక ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇదేంటి అలేఖ్య ఏంటి నాకు నాతో తన గతం గుర్తుకు వచ్చినట్లు మాట్లాడుతుంది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడడం లేదేంటి, ఈ డ్రెస్అప్ ఎలా ఉందో చెప్పడం లేదేంటి అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. నిజంగానే గతం గుర్తుకు వచ్చినట్లుంది అని కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి ఆనంది వస్తుంది. ఇక ఆనంది ఇక ఆనందిని చూసి అలేఖ్య, బావగారు ఏం మాట్లాడడం లేదేంటి, నేను ఎలా ఉన్నానని అడిగితే అని ఇక అలేఖ్య కవర్ చేస్తూ ఉంటుంది ఇక ఆనందిని చూసి. వెంటనే ఆనంది, ఏంటి అలేఖ్య ఈ డ్రెస్ ఎక్కడిది నీకు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అక్క నాకు జీవన ఇచ్చింది అని అనగానే, ఇలాంటి డ్రెస్సులు కొనుక్కునేటప్పుడు నాకు చెప్పమ్మా, నేను తోడుగా వస్తాను అని ఇక ఆనంది అనగానే సరే అక్క అని ఇక జీ అలేఖ్య అయితే నటిస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఇదేంటి అలేఖ్య తీరు మారిపోతుంది, ఈ జీవనతో కలిసి ఇక అలే దివ్య మొత్తం మారిపోతుంది అని ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది ఇక ఆనంది అయితే. ఇక ఎలాగైనా జీవన అలేఖ్య తన గతం గుర్తుకు వచ్చిందని ఆదిత్యకి చెప్పమంటుంది కదా. ఇక అలాగే ప్లాన్ వేసి ఇక ఆదిత్య ఆఫీస్కి వెళ్ళడం చూసి ఇక అలేఖ్య అయితే బయటికి వచ్చి ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. వెంటనే ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు మీరు అని అనగానే నేను అలేఖ్యని ఆదిత్య అని అనగానే ఆదిత్య ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య అని అనగానే అవును నేను అలేఖ్యని, నాకు గతం గుర్తుకు వచ్చింది అని ఇక అనగానే వెంటనే షాక్ అయిపోతాడు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని ఇక అనగానే నువ్వు ఎక్కడున్నావు బావా, నేను ఎక్కడున్నానో ఇక నీకు నేను పంపిస్తాను అక్కడికి రా అని ఇక అనగానే వెంటనే ఇక ఆదిత్య అయితే కంగారు పడుకుంటూ ఇక ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక అక్కడికి రాగానే హాల్లోకి అందరూ వస్తారు. ఇక ఆదిత్యని హగ్ చేసుకుంటుంది ఇక అలేఖ్య అయితే. అది చూసి ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే ఇక ఆనంది అయితే చాలా కోపంతో అలేఖ్య చెంప పలగొడుతుంది. ఏంటి ఏం చేస్తున్నావు దివ్య, నువ్వు మీ బావగారిని ఎందుకు అలా అంత క్లోజ్గా పట్టుకున్నావు అని ఇక అంటూ ఆనంది అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏంటి నేను తనని హగ్ చేసుకోవడంలో తప్పేం లేదు కదా, తను నేను ప్రేమించిన ఆదిత్య, తనని నేను ప్రేమించాను అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది ఆనంది అయితే. ఏంటి ఆదిత్య గారిని నువ్వు ప్రేమించడం ఏంటి దివ్య, ఏం మాట్లాడుతున్నావు అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నా పేరు దివ్య కాదు, నేను అలేఖ్యని, నాకు గతం గుర్తుకు వచ్చింది, నేను ఆదిత్యని ప్రేమించాను, ఆదిత్య కోసం పెళ్లి పీటల నుంచి వెళ్ళొచ్చాను, ఇక ఆదిత్య నాకు ఇక్కడ కనిపించాడు, నాకు యాక్సిడెంట్ కావడం, నేను గతాన్ని మర్చిపోవడం జరిగింది, ఇన్ని రోజులు నేను ఆదిత్య కోసమే పెళ్లి చేసుకోకుండా అతని కోసం వెతుకుతూ ఉన్నాను, ఇతను నా నేను ప్రేమించిన అబ్బాయి, నేను ఎప్పటికీ అతన్ని వదులుకోను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. లేదు నేను ఇక ఆదిత్యని పెళ్లి చేసుకున్నాను ఆదిత్య గారిని, కాబట్టి ఆదిత్య గారు నాకే సొంతం, ఇక నుంచి నువ్వు ఇంట్లో ఉండనవసరం లేదు, వెళ్ళిపో, గతం గుర్తుకు వచ్చిన ఎన్ని రోజులు నటించావా అని ఇక ఆనంది అయితే చాలా కోపంతో నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో దివ్య అని చాలా కోపంతో చాలా కోపంతో అరుస్తూ ఉంటుంది.
వెళ్ళిపో దివ్య, ఇక నువ్వు మాటలతో వినకపోతే మెడ పట్టుకొని బయటికి గెంటవలసి వస్తుంది అని ఇక ఆనంది వార్నింగ్ అయితే ఇస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే నోర్ముయ్యి ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఎందుకు నన్ను నా మీద అరుస్తున్నారు? అలే దివ్య చెప్ప చెప్పే మాట నిజమా? దివ్య నిన్ను ప్రేమించిందా? తన పేరు అలేఖ్యనా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే అవునానంది, దివ్యని నిన్ను ప్రే పెళ్లి చేసుకోక ముందు నుంచి నేను దివ్యని ప్రేమి అలేఖ్యని ప్రేమించాను. ఇక తనతో తనతోనే నా పెళ్లి కుదిరింది. తనని ముందుగా నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ అనుకోని పరిస్థితులలో నాకు యాక్సిడెంట్ కావడం, అనుకోకుండా నీతో నాకు పెళ్లి జరిగిపోవడం జరిగింది. ఇక అలేఖ్య ఎప్పటికైనా నా దగ్గరికి వస్తుందన్న నమ్మకంతో నీతో అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నాను అని ఇక ఆనంది, ఇక నేను ఇప్పుడు ముందుగా నాకు నేను కోరుకునేది ఏంటంటే ఇక నేను అగ్రిమెంట్ ప్రకారం నువ్వు ఎప్పుడు వెళ్ళిపోవలసిన ఇక పోవచ్చని చెప్పాను కదా, అందుకనే చెప్తున్నాను, ఈరోజు నేను అలేఖ్యని తొందరగా పెళ్లి చేసుకుంటాను. ఇక నువ్వు ఇక అలేఖ్య కాదు వెళ్ళేది, ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోవాలి అని ఇక ఆదిత్య అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది, అక్కడున్న శశికాంత్, ఇక చైతన్య, ఇక సునంద అయితే షాక్ అయిపోతారు. జీవన ఇక అలేఖ్య మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక జీవన అయితే అలేఖ్యతో నువ్వు కోరుకుంది సాధించావు, ఇక నీకు అడ్డు ఎవరు ఉండరు అని ఇక అంటూ ఉంటుంది. ఇక చాలా సంతోషపడుతూ ఉంటారు వాళ్ళిద్దరైతే. ఇక ఆనంది మాత్రం చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్యని చూసి, ఏంటన్నయ్యా నువ్వు ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా? వదిన నీ కోసం ఎంత చేసిందో చూసావు కదా, నిన్ను ఆ పరిస్థితిలో వదిలేసి ఈ అలేఖ్య వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు ఇక తనే జీవితం, నువ్వే ప్రాణం అన్నట్లుగా వదిన నిన్ను ఆ పరిస్థితిలో ఉన్నా కానీ వదిలేయకుండా పట్టుదలతో నీకు కాళ్ళు రప్పించింది. అలాంటి వదిన గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఇక నువ్వు వదినని వదులుకుంటే మేము కూడా మీకు దూరం అయిపోవాల్సిందే అని ఇక చైతన్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఆదిత్య మాత్రం, లేదురా నేను అలేఖ్యనే కోరుకున్నాను. ఇక అలేఖ్యకి మనం చేసిన ద్రోహానికి ఇక పరిష్కారం మాత్రం అలేఖ్యని నేను పెళ్లి చేసుకోవడమే అని ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చైతన్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. అటు ఆనంది ఇక చాలా కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య, వదిన నువ్వేమీ బాధపడకు, అన్నయ్య తన తప్పు తెలుసుకుంటాడు, ఆ అలేఖ్య గురించి తెలుసుకుంటాడు అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. వెంటనే చైతన్య ఎలాగైనా వదినని ఇంట్లో నుంచి వెళ్లకుండా చూడాలి, ఇక అన్నయ్య వదినే ఎప్పటికీ సంతోషంగా ఉండేలా చూడాలి అని ఇక చైతన్య అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక పెరట్లో చైతన్య ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఆనంది విషయంలో జరిగింది గుర్తుకు చేసుకొని ఉంటా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక చాటుగా వచ్చి ఇక అప్పుడే తనకి ఫోన్ రావడం, ఇక వెంటనే చాటుగా వచ్చి ఫోన్ మాట్లాడడం జరుగుతుంది. ఇక అలేఖ్య అయితే అప్పుడే ఇక అలేఖ్యకి వాళ్ళ డాడీ ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడే అలేఖ్య, చెప్పండి డాడీ, ఇక్కడ ఇప్పుడిప్పుడే ఇక నాకు సమాధానం దొరికిపోయింది, ఈ ఆస్తి మన సొంతం కావాల్సిన రోజు వస్తుంది డాడీ, ఇక తొందరలోనే నా పెళ్ళి జరిగిపోతుంది ఆదిత్యతో, ఇక ఈ ఆస్తి మన పేరిట చేసుకోవచ్చు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే వాళ్ళ డాడీతో. వెంటనే ఇక వాళ్ళ డాడీ, నువ్వు చేస్తావమ్మా, నువ్వు చేస్తావనే నిన్ను అక్కడికి పంపించాము, మనకి బిజినెస్లో లాస్ అయ్యి మనం రోడ్డు పాలు కావడం, ఇక నువ్వు మళ్ళీ ఆదిత్య దగ్గరికి వెళ్ళి నీ ప్రేమ గురించి చెప్పి ఇక నువ్వు తనని దగ్గరికి తీసుకొని తనని పెళ్లి చేసుకొని తొందరగా ఆ ఆస్తిని మన సొంతం చేసుకోవాలి అని ఇక వాళ్ళ డాడీతో మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అది విన్న చైతన్య ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి, తను ఆస్తి కోసం ఈ ఇంటికి వచ్చిందా, మళ్ళీ మా అన్నయ్యపై ప్రేమ ఉన్నట్లు నటిస్తూ ఇంకా తను ఇక తనని మర్చిపోలేదన్నట్లు నటిస్తూ ఈరోజు మా అన్నయ్య మనసులో నుంచి తన ప్రేమని గుర్తు చేసేలా చేసిందా, ఆ తర్వాత అన్నయ్యని పెళ్లి చేసుకొని ఈ ఆస్తిని తన సొంతం చేసుకోవాలనుకుంటుందా, ఇక ఈ విషయం అన్నయ్యకి చెప్పేయాలి, అన్నయ్య నిజంగానే తన మీద ప్రేమతో ఇన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా ఇక అన్నయ్య దగ్గరికి కోరుకొని వచ్చిందని అన్నయ్య అనుకుంటున్నాడు. కానీ తన ప్లాన్ మాత్రం ఇదా, తను కావాలనే ఇంటికి వచ్చి ఇక అన్నయ్యని పెళ్లి చేసుకొని ఈ ఆస్తిని వాళ్ళ సొంతం చేసుకోవాలనుకుంటుందా, ఇతన్ని తన కుట్ర బయట పెట్టాలి, వెంటనే ఇక తనని మెడపట్టుకొని బయటికి గెంటేసేలా చేయాలి. ఇప్పుడు నా మాటలతో చెప్తే అన్నయ్య ఖచ్చితంగా నమ్మడు, కాబట్టి నేను ఖచ్చితంగా ఈ అలేఖ్య వాళ్ళ ఫాదర్ ఎక్కడుంటాడో తెలుసుకోవాలి, తనని వెతికి తీసుకువచ్చి మరి అన్నయ్యకి నిజం చెప్పించేలా చేయాలి అని ఇక చైతన్య అయితే అనుకుంటాడు. వెంటనే చైతన్య అలేఖ్య తన బయోగ్రఫీ మొత్తం తెలుసుకుంటాడు చైతన్య అయితే. వెంటనే వాళ్ళ నాన్న వాళ్ళ కుటుంబం దగ్గరికి అయితే వెళ్తాడు చైతన్య. ఇక చైతన్య అయితే ఆ ఇంటికి వెళ్ళి వెంటనే ఇక మీరు అలేఖ్య వాళ్ళ ఫాదర్ కదా అని ఇక అనగానే వెంటనే కంగారు పడుతూ ఉంటారు. ఇదేంటి, ఎవరు మీరు, మీరు మా ఇంటికి వచ్చారేంటి, అసలు ఎవరు మీరు అని, అవును మేము అలేఖ్య వాళ్ళ మమ్మీ నాన్నలమే అని ఇక అనగానే ఒక్కసారి చైతన్య, పదండి వెళ్దాం పదండి, మీరు ఇక మీ మీ కూతురు చేసే కుట్రని వెంటనే బయట పెట్టాలి, లేకపోతే పోలీస్ వాళ్ళకి అప్పగిస్తాను అని ఇక చైతన్య అంటూ ఉంటారు. అయినా మీరెవరు, మా కుట్ర ఏంటి అని ఇక అంటూ ఉంటాడు అలేఖ్య వాళ్ళ డాడీ అయితే. వెంటనే ఇక చైతన్య, మీ గురించి తెలిసిపోయింది, నువ్వు నీ కూతురు ఆడే నాటకం బయటపడిపోయింది, మా అన్నయ్య ఆదిత్య మా అన్నయ్యని ప్రేమించానని ఇక ఇన్ని రోజులు నమ్మించి ఇక ఈ ఆస్తిని తన సొంతం చేసుకోవాలని నువ్వు నీ కూతురు చేసిన కుట్ర నాకు తెలిసిపోయింది, వెంటనే ఈ నిజం మా అన్నయ్యకి చెప్పేయాలి, ఇక అలేఖ్యతో మా అన్నయ్య పెళ్లి చేసుకోకూడదు, మా వదినతోనే సంతోషంగా ఉండాలి అంటే నువ్వు ఈ నిజాన్ని బయట పెట్టాలి, ఈ నిజం బయట పెట్టకపోతే నిన్ను, నీ కూతుర్ని, నీ కుటుంబాన్ని ఇక జైలు పాలు చేస్తాను అని ఇక చైతన్య అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. వెంటనే వద్దు బాబు, మేము ఇప్పటికే ఇక మా మా బతుకు రోడ్డు పాలయ్యింది, మళ్ళీ జైలు కంటావా? లేదు, నిజం చెప్తాను బాబు అని ఇక అంటూ ఉంటాడు అలేఖ్య వాళ్ళ డాడీ అయితే. వెంటనే ఇక అలేఖ్య వాళ్ళ నాన్నని తీసుకొని ఇక ఇంటికైతే వస్తాడు చైతన్య. ఇక అందరినీ హాల్లోకి పిలుస్తాడు. అప్పుడే ఇక ఆది, ఏంట్రా ఎందుకు అంకుల్ని ఇంటికి తీసుకువచ్చావు, తను అలేఖ్య వాళ్ళ డాడీ అని ఇక అనగానే, అవునన్నయ్య అలేఖ్య వాళ్ళ డాడీ అనే తీసుకువచ్చాను, ఇక అసలు నిజమేంటో తెలియజేస్తే కదా ఈ ఇంట్లో జరిగే కుట్ర ఇక బయటపడిపోతుంది. ఇక అలేఖ్య నిన్ను పెళ్లి చేసుకోవడానికి కారణం ఒకటి ఉంది, నిన్ను ప్రేమించడం కాదు, అసలు నిన్ను ప్రేమించానని నమ్మించి మోసం చేసి ఈ ఆస్తిని తన సొంతం చేసుకోవాలనుకుంటుంది. అసలు వాళ్ళు చేసిన కుట్ర నిన్ను ప్రేమించడం కాదు, అసలు నిన్ను ప్రేమనే ప్రేమించలేదు తను. ఇక ముందుగా వాళ్ళ నాన్న తను ఇక వాళ్ళు ఒక బిజినెస్లో లాస్ కావడం, వాళ్ళు రోడ్డు పాలు కావడం జరిగింది. ఇక వాళ్ళ నాన్న తను ఇద్దరు కలిసి ప్లాన్ వేసి నిన్ను పెళ్లి చేసుకొని ఈ ఆస్తి తన పేరిట చేసుకోవాలన్నది తన కోరిక. ఇక అందుకనే నేను వాళ్ళ నాన్నని తీసుకొచ్చి నిజం చెప్పేయాలనుకున్నానన్నయ్య. ఇక నువ్వు తనని పెళ్లి చేసుకుంటే మనం రోడ్డు పాలవుతాము. ఇక ఆనంది వదిన చెప్పిన ఆనంది వదినని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండలేము, అసలు నిజమేంటో తెలుసుకో అన్నయ్య తన ద్వారానే అని ఇక అంటూ చైతన్య అయితే ఇక అలేఖ్య వాళ్ళ నాన్నతో అయితే నిజం చెప్పిస్తాడు. వెంటనే ఇక ఆదిత్య అయితే షాక్ అయిపోతాడు. వెంటనే ఇక తన దగ్గరికి వెళ్తాడు. ఇక ఆదిత్య అయితే అలేఖ్య దగ్గరికి. అప్పుడే అలేఖ్య కంగారు పడుతూ ఉంటుంది. లేదా అది నేను నిన్ను ప్రేమించానాది, నీకు తెలుసు కదా, అందుకనే నిన్ను నీ కోసం నేను వచ్చానాది, డబ్బు కోసం కాదు అని నటిస్తూ ఉంటుంది. వెంటనే ఇక చైతన్య తను మాటలు నమ్మకన్నయ్య అని ఇక వెంటనే అలేఖ్య దగ్గరికి వస్తాడు. ఇక చైతన్య అయితే ఇక అలేఖ్య చెంప పలగొట్టి, ఏంటి మళ్ళీ సరి చెప్పు, మా అన్నయ్యకి పెళ్లి జరిగిపోయింది, పెళ్లి జరిగిపోయినా నువ్వు ఇక అతను వేరే వారికి సొంతం అయిపోయినా నీకు మళ్ళీ తను భర్త కావాలన్న కోరిక అది నిజమేనా? ఎవరైనా పెళ్ళి అయిన వాళ్ళని కోరుకోరు కదా, నువ్వు ప్రేమించానని నమ్మించి మా అన్నయ్యని మోసం చేయనవసరం లేదు, నువ్వు డబ్బు కోసమే ఇదంతా చేసావని మాకు తెలిసిపోయింది, నువ్వు నిన్న మీ నాన్నతో ఫోన్ మాట్లాడడం అంతా నేను విన్నాను, కావాలంటే ఈ ఫోన్లో వీడియో కూడా ఉంది చూడు అని ఇంట్లో అందరికీ చూపిస్తాడు ఇక చైతన్య అయితే. ఇక వెంటనే ఆదిత్య ఇక అలేఖ్య తన కుటుంబం గురించి తెలుసుకొని ఇక బయటికైతే గెంటేస్తారు. వెంటనే ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వెళ్ళి, ఆనంది నన్ను క్షమించానంది, నేను తప్పు చేశాను, ఇక నిజంగానే నేను అలేఖ్యని ప్రేమించాను ఆనంది, కానీ నాది నిజమైన ప్రేమ, కానీ అలేఖ్యది మాత్రం నా డబ్బు కోసం ఇలా నటించిందని నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించానంది అని ఇక వెంటనే ఆనందిని క్షమాపణ అడుగుతాడు. ఇక ఆదిత్య అయితే ఇక నువ్వు నా జీవితాంతం ఇక ఎప్పటికీ నువ్వు నా తోడు ఆనంది అని ఇక ఆనందిని హక్ చేసుకుంటాడు. ఈ విధంగానైతే చైతన్య అలేఖ్య కుట్రని బయటపెట్టి ఇంట్లో అందరి ముందు ఇక ఆనంది ఎప్పటికీ తన భార్య అన్నట్లుగా గుర్తు చేస్తాడు. ఇక ఆదిత్యకైతే ఇక ఆనందిని పువ్వుల్లో పెట్టుకొని చూసుకోబోతున్నాడు ఆదిత్య. ఇక అలేఖ్య అనే చీడ పురుగునైతే బయట గెంటేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.